నమస్తే your honour. స్త్రీల పట్ల చాలా మంది అయితే దూషిస్తున్నారు, ఇప్పుడు నీకు అవసరమా చదువు అని చెప్పి. సో ఒక డిగ్రీ ఇలా వచ్చిన తర్వాత నీకు జాబ్ అవసరమా, ఇంటి పట్లే ఉండాలి, ఆడపిల్లలు ఆడపిల్లలు చదువుకోకూడదు. సో ఇలానే ఎక్కువైపోతుంది. ఇంకా పెళ్లి వయసు వచ్చిన తర్వాత మేము చెప్పిన అబ్బాయిని నువ్వు చేసుకోవాలి, వాడు థర్టీ ఇయర్సా థర్టీ ఫైవ్ ఇయర్సా అన్నది కూడా ఆలోచించారు చాలామంది పేరెంట్స్. సో వాడికి డబ్బు ఉంది, పెళ్లి చేసేద్దాం, పంపించేద్దాం, ఇదే థాట్ మీద ఉంటున్నారు. సో ఎలాంటి చట్టం ఉంది మాకు చెప్పండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ మీరు బయటోళ్ళ కోసం అడిగినట్లేదు, మీ దానికోసం అడిగినట్లుంది.
నా కోసం నేను అడగట్లేదు, బయట వాళ్ళ గురించి.
మీకోసం అడిగినట్లుంది. నార్మల్‌గా ఏంది అనంటే ఎప్పుడైనా గానీ నార్మల్ సిట్యుయేషన్స్‌లో ఏంది అనంటే కొన్ని సిట్యుయేషన్స్‌లో పేరెంట్స్ మన మన కోసమే చెప్తారు. చెప్తూ ఉంటారు.
అవును.
సో, కొన్ని కొన్ని మనకి ఫే ఆహ్, మనం ఫేస్ చేస్తూనే ఉంటాం. అరే! అట్లా ఎళ్ళకురా నాయనా అనంటే ఏదో ఒక రోజు ఆడ నుంచి కింద పడతాం మనం.
అవును.
అప్పుడైతే అరే! నా చెప్పడం మంచిదయిపోయింది అని చెప్పి అప్పుడు రియలైజ్ అయిపోతాం. నార్మల్‌గా ఏదైతే మనం లీగల్ కాన్సిక్వెన్సెస్‌లో అంటే ఒక అమ్మాయిని ఫోర్సబుల్‌గా మ్యారేజ్ చేసినా గానీ కొన్ని సిట్యుయేషన్స్‌లో బిలో ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ నుండి మ్యారేజ్ చేస్తారు. సో, అది క్రైమ్ అనమాట. సో, దాని మీద ఎవరైనా పనిష్ ఎవరైనా గనక ఫై కేస్ అనేది ఫైల్ చేస్తే కంపల్సరీ పేరెంట్స్ అనేది రిమాండ్‌కి తీసుకోవడం జరుగుతూ ఉంటది. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయడం జరుగుతూ ఉంటది. అండ్ ఫర్దర్‌గా ఏదైతే మన ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్లు చదవనీయకపోవడం గానీ, సో, ఇవన్నీ ఏందంటే ఫండమెంటల్ రైట్స్ ప్రకారం ఎవరిష్టం వచ్చినట్లు ఎవరైనా చేసుకోవచ్చు.
ఎందుకంటే సార్ ఒక అమ్మాయి చదువుకుంటే చాలా భవిష్యత్తు ఉంటుంది. సో అబ్బాయిలు ఎలాగో వాళ్ళు బయటనే ఉంటారు. సో సాయంత్రం ఆరింటికి వచ్చినా కూడా ఏంటి ఇంతసేపు అని చెప్పి మాట్లాడతారు. అదే ఒక అబ్బాయి పన్నెండింటికి వచ్చినా కూడా వాడు అబ్బాయి అనే విధంగా ఉంటారు. అంటే ఈక్వల్ అన్నది ఎందుకు చూడరు పేరెంట్స్?
సీ ఈక్వల్‌గా చూడ్డము in the sense first of all ఏంది అనంటే పేరెంట్స్ మెంటాలిటీ ఎట్లుంటది, లేదు బయట లొకాలిటీలో గానీ ఎవరిది ఈవెన్ నాదైనా మెంటాలిటీ ఎట్లుంటది అనంటే ఇప్పుడు అబ్బాయి హండ్రెడ్ కేజెస్ బస్తా లేపిండు అనుకోండి, అమ్మాయి లేపలేస్తదా? లేపలేదు కదా!
లేపుతారు సార్, ఎంతమంది అథ్లెట్స్ లేరు.
ఒక పది మంది కలిసి లేపుతారు. సో, అది ఏదైతే పక్కన పెడితే
ఇలా కూడా మీరు ఆ అమ్మాయిలని చాలా కించపరుతున్న పరుస్తున్నారండి అసలు.
సీ ఇక్కడ ఏంది అనంటే నేను చెప్పేది ఏంది అనంటే అమ్మాయిలు సెన్సిటివ్ అని నేను చెప్తున్నా. సో, ఇక్కడ కించపరచడం కాదు. సో, వాళ్ళు ఏదైతే వాళ్ళు సెన్సిటివ్ కాబట్టి సో, ఆ సిట్యుయేషన్‌లో వాళ్ళని ఏంది అనంటే వాళ్ళు బయటికెళ్ళినప్పుడు ఎవరైనా అన్నప్పుడు గాని వాళ్ళు ఫీల్ అవ్వడం గాని హ్మ్.
అంటే ఒక బస్తా ఎత్తగలరా అని చెప్పి మీరు అబ్బాయిలకు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు.
ఆ!
సో వాళ్ళు మోసినట్టు బిడ్డల్ని సో అబ్బాయిలు చేయగలుగుతారా?
అవును మ్యామ్.
లేదు కదా.
సో, ఇక్కడ అందుకే అన్
అలాంటప్పుడు ఏ దానికి సంబంధించి వాళ్ళ అమ్మాయిలు గొప్ప, అబ్బాయిలు గొప్ప ఉంటారు. చెప్పండి.
అందుకే నేను చెప్పేది ఏంది అనంటే ఇక్కడ అమ్మాయిలకంటూ సెపరేట్ ఏదైతే కొన్ని ఫేవరబుల్‌గా ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో. మీరిప్పుడు అమ్మాయి ఇప్పుడు ఏదైతే ఓపికగా నార్మల్‌గా చూసుకుంటే మీరే అన్నారు కదా! సో, ఇన్ని సంవత్సరాలు లేపుతుంది అని. అందుకే దేవుడు వాళ్ళని అమ్మాయిల్ని చేసిండనమాట. సో, ఎవరికి ఇవ్వాల్సినవి వాళ్ళకే ఇచ్చిండు. ఏదైతే ప్రెగ్నెన్సీ అనేది అబ్బాయిలకి రాదు కదా!
అవును.
సో, అబ్బాయిలకి వచ్చుంటే అబ్బాయిలైనా మోసేటోళ్ళు.
అంటే మీరు ఒక బస్తా అబ్బాయి ఎత్తగలరు అని అంటున్నారు. మరి ఈ నైన్ మంత్స్ ఒక అమ్మాయి కడుపులో బిడ్డ మోస్తుంటే గ్రేట్.
సీ ఇప్పుడు ఇదంతా కూడా ఏంది అనంటే గాడ్స్ క్రియేషన్ మ్యామ్. ఇదంతా గాడ్స్ క్రియేషన్ అనమాట. సో, దేవుడు రాసింది గానీ, లేకపోతే ఎవడన్నా సైంటిస్ట్ వచ్చి గానీ, లేదు అనంటే ఎవడన్నా creation of creation of science కాదు కదా!
ఓకే.
ఇది దేవుడు ఆల్రెడీ క్రియేట్ చేసిండు.
ఓకే.
ఆడోళ్ళకే ప్రెగ్నెన్సీ రావాలి, సో మగవాళ్ళకి ప్రెగ్నెన్సీ రావద్దు, మగోడు బయట వర్క్స్ ఎక్కువ చేయాలి, ఆడవాళ్ళు వర్క్స్ ఎక్కువ చేయొద్దు అని. సో ఇక్కడ కొంతమంది అమ్మాయిలు ఎట్లుంటారంటే నేను నేను నాకు సొంత కాళ్ళ మీద నేను ఉండాలి, సో నేను ఇంట్లో వాళ్ళ మీద కానీ లేదు హస్బెండ్ మీద కానీ నేను డిపెండ్ అవ్వడం నాకు ఇష్టం లేదు అని ఉంటారు.
అవును. హ్మ్.
సో ఇట్లాంటి మీరు అన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఎవరికి వస్తాయని అంటే అట్లా మీలాంటి వాళ్ళకి. సో మీ మీది మీకు చెప్తున్నారు కాబట్టి సో ఇట్లాంటి డిపెండెంట్ ఏదైతే నార్మల్గా ఎవరైతే నాది నా మీద నేను బతకాలి అనుకున్న పర్సన్స్కే ఇట్లా ఇట్లాంటివి వస్తాయి వస్తూ ఉంటాయి అనమాట.
మాలాంటోళ్ళంటే చాలా మంది ఆడపిల్లలు ఫేస్ చేస్తుంది. హ్మ్. హ్మ్.
సో కొంతమంది ఏంది అని అంటే అరే పోనీలే అని చెప్పి అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు, మా అమ్మ పంపదు మా అయ్య పంపదు.
సార్ ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు కొంతమంది పెళ్ళైన ఆడవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ఆర్మీకి వాళ్ళ హస్బెండ్స్ వెళ్తూ ఉంటారు. కొంతమంది ఆర్మీ యుద్ధంలో చనిపోతూ ఉంటారు. సో అలాంటప్పుడు అంటే డిపెండెంట్ ఇండిపెండెంట్గా ఉండాలి కానీ డిపెండెంట్గా హస్బెండ్ మీద అనేది బతకడం కష్టం కదా. అలానే రెండో పెళ్లి కూడా చేసుకోరు కొంతమంది. మరి వాళ్ళు పిల్లలు ఉంటారు. సో వాళ్ళు పోషించుకోవాలంటే ఈమెనే కష్టపడాలి. సో అలాంటప్పుడు ఇండిపెండెంట్గానే ఉండాలి. చదువు అన్నది ఇంపార్టెంట్ కదా సార్. సో అలాంటి చదువుని కూడా చదవనివ్వట్లేదు.
సి మేడం ఇక్కడ ఏంది అని అంటే అట్ ప్రెసెంట్ చదువు అనే దానికనంటే ఇది ఇంపార్టెంట్ అనమాట.
ఉమ్.
సో చాలా సిచ్యువేషన్స్లో మనం చూసుకుంటే ఎవరైతే ప్రాపర్గా స్టడీ లేనోడే ఇవాళ రేపు గట్టి పొజిషన్లో సెట్ అయిపోతూ ఉన్నాడు.
ఉమ్.
ఎవ నార్మల్గా ఉంటుంది చూసిర్రా, ఫస్ట్ బెంచర్ ఎప్పుడు కూడా జాబ్లోనే ఉంటాడు, సెకండ్ బెంచర్ ఎప్పుడైనా లాస్ట్ బెంచర్ ఎప్పుడైనా కూడా లైఫ్లో సక్సెస్లోనే కనపడుతూ ఉంటాడు.
బిల్ గేట్స్ ఇలా ఇలాంటి వాళ్ళలాగా అంటారా?
వీళ్ళందరూ కూడా లైఫ్లో సక్సెస్ అయిన persons, not only Bill Gates అనే కాదు, మన లోకల్లో సక్సెస్ అయిన వాళ్ళ కొన్ని కొన్ని చూడండి, కొన్ని స్టోరీస్ వినండి.
back benchers అని. అట్ the same time వాళ్ళు ఐపీలు కూడా పెట్టేస్తున్నారు సార్.
సో సి ఐపీ పెట్టింది కొంతమంది మ్యామ్, ఫస్ట్ బెంచ్ వాళ్ళు వాళ్ళంతా ఫస్ట్ బెంచ్ వాళ్ళు ఐపీలు పెడతారు ఎక్కువ.
హ్మ్. ఏంటి ఫస్ట్ బెంచ్ వాళ్ళు ఐపీలు పెడతారా? ఆ!
సో ఫస్ట్ బెంచ్ వాళ్ళు ఎక్కువ ఐపీలు పెడతారు. సెకండ్ బెంచ్ లాస్ట్ బెంచ్ వాళ్ళు ఎట్లుంటుంది అంటే అట్ the end వరకు కింగ్ లాగే ఉంటారు అనమాట నార్మల్గా మనం చూసుకుంటే.
హ్మ్. ఓకే.
ఐ థింక్ మీరు ఫస్ట్ బెంచ్ కావచ్చు, అందుకే అంత ఘనంగా మీరు ఫస్ట్ బెంచ్ అన్నట్లే చెప్తూ ఉన్నారు సపోర్ట్ చేసి.
హ్మ్. ఆ! అటు తిరిగి, ఇటు తిరిగి నా మీదే పంచ్ మళ్ళీ. ఆ!
సో నేనేం చెప్తున్నా అంటే మ్యామ్ నార్మల్గా
నేను మిడిల్ బెంచ్ అండి. ఫస్ట్ బెంచ్ అయితే నేను కాదు.
సో ఓకే అయితే నార్మల్గా మనం చెప్పే వర్షన్ ఏంది అని అంటే ఎవరైనా కానీ వాళ్ళ ఓన్గా డిపెండ్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇట్లాంటి కాన్సిక్వెన్సెస్ వస్తాయి. సో నీకు నచ్చలేదు టీకే, అవసరమైతే ఇంట్లో వాళ్ళ మీద కూడా ఫండమెంటల్ యాక్ట్ ప్రకారం మనం కేసు ఫైల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అట్లా.
హ్మ్. హుహు. ఇది చూసి వాళ్ళందరూ అనుకుంటారు, ఆ! ఈమెకే ఏదో వచ్చిందంటే ఇలా ఎవరికో అడుగుతుందని అనుకుంటారు.
వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ అని చెప్పేసి దాని కింద కూడా కేసెస్ అనేది ఫైల్ చేసుకోవచ్చు. Because ఎందుకనంటే ప్రతి ఒక్క వ్యక్తికి రైట్ టు స్పీచ్ ఉంది, రైట్ టు లిబర్టీ ఉంది.
okay. హ్మ్.
సో ప్రతి ఒక్కటి ఉందన్నమాట. సో ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు బతకచ్చు.
సో ఆడవాళ్ళకి సంబంధించి ఏ ఏం హక్కులు ఉన్నాయి చెప్పేయండి సార్ అసలు.
చే సి మ్యామ్ ఆడవాళ్ళకని సపరేట్ హక్కులను అవసరం లేదు. ఇవాళ రేపు మనం కనుక గూగుల్లో సర్చ్ చేసినా, చాట్ జీపీటీలో సర్చ్ చేసినా చాలా వస్తున్నాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ కేస్ ఒకవేళ బాయ్ ఫ్రెండ్ మోసం చేసిండు అని అంటే రేప్ కేసు ఫైల్ చేయి, లేదు అని అంటే లేదు అని అంటే బాయ్ ఫ్రెండ్ మోసం చేసిండు అంటే రేప్ కేసు ఫైల్ చేయి, లేదు రోడ్డు మీద ఎవడైనా కనుక కామెంట్ చేసిండు అంటే మోడెస్టీ ఆఫ్ ఉమెన్ కింద కేసు ఫైల్ చేయొచ్చు.
ఆ! ఇలాంటివి కూడా ఉన్నాయా?
లేదు సైబర్ ఒకవేళ కనుక ఎవరన్నా కనుక ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఇష్టం వచ్చినట్లు కామెంట్ పెడితే వాళ్ళ మీద సైబర్ స్టాకింగ్ కింద, అండ్ అదే కాకుండా ఒకటే మెసేజ్ చేస్తూ ఉన్నా కామెంట్స్ పెడుతూ ఉన్నా వాళ్ళ మీద సైబర్ స్టాకింగ్ కింద, అండ్ అదే కాకుండా సైబర్ డిఫమేషన్ కింద కూడా కేసు ఫైల్ చేయొచ్చు.
హ్మ్.
కొన్ని సిచ్యువేషన్స్లో కొంతమంది అంటారు అరే ఆన్లైన్లో పెడుతూ ఉంటారు, మేకప్ తీసి మాట్లాడు, మేకప్ వేసినా మస్తు వేసినా మేకప్ అని చెప్పి ఇట్లాంటి కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి కూడా ఏదైతే సైబర్ డిఫమేషన్ ఫైల్ చేసుకోవచ్చు.
మీరు ఎందుకండి మేకప్ అమ్మాయిల వెనక పడుతున్నారు? మేకప్ తీసి ఇట్లా అంటున్నారని.
మ్యామ్ చెప్తున్నా మ్యామ్, సైబర్ డిఫమేషన్ కింద కేసు ఫైల్ చేయొచ్చు. మీరు అడిగారు, ఇప్పుడు మీరు ఏమన్నా మీరు ఏమన్నారు, లేడీస్కి ఎట్లాంటి ఫేవరబుల్ సెక్షన్స్ ఉన్నాయని అడిగారు.
ఓహ్! అలా అయితే ఓకే.
సో అట్లాంటిది కాబట్టి నేను అన్నీ చెప్పాలి, because అన్ని వేరియేషన్స్ నేను కవర్ చేయాలి. సైబర్ డిఫమేషన్ కింద కూడా కేసు అనేది ఫైల్ చేయొచ్చు. అండ్ అదే కాకుండా ఇప్పుడు ఏదైతే ఒక మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇన్ని కేసెస్ ఫైల్ చేయాలి అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
అవును.
ఎందుకు అని అంటే four ninety eight D V C maintenance అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
హ్మ్.
సో ఇట్లాంటి కేసెస్ అనేది చాలా ఉన్నాయన్నమాట. సో ఈ కేసెస్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది ఎవరికీ లేదు.
హ్మ్. హ్మ్.
సో అలా
ఓకే. సో, ఇలా ఎలాంటి కేసెస్ అయినా మనం పెట్టడానికి ఒక న్యాయస్థానం అయితే మాకు తోడుందంటారు స్త్రీలందరికీ.
న్యాయస్థానం అన్ని న్యాయస్థానం అందరికీ ఎప్పుడు తోడుంటుంది మ్యామ్.
హుహు. ఓకే. సో, స్త్రీల పట్ల ఇంకాస్త ఎక్కువ తోడుంటే మంచిదని అందరూ అనుకుంటున్నారు బయట ప్రజలు.
మ్యామ్ ఇప్పటికే చాలామంది ఏమనుకుంటారు అని అంటే ఆల్మోస్ట్ లా మొత్తం లేడీస్కే సపోర్ట్ చేస్తుంది, ఏదైతే ఈ four ninety eight D V C maintenance ఉంది చూసి అని చాలామంది అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ సపరేట్గా మళ్ళీ ఇంకా పెట్టాలి అని అంటే
సో, ఇప్పుడు she team ఉన్నట్టే he team కూడా ఉందంటారా? She team ఉన్నట్టే he team కూడా ఉందంటారా అంటున్నా?
He team ఏం లేదు మ్యామ్, she టీమే ఉంది.
Only she టీమే. అంటే మీరు ఓన్లీ ఆడవాళ్ళకే ఉంది న్యాయవేదిక, అదే న్యాయస్థానం అని అంటున్నారు. మరి అబ్బాయిలకు కూడా లేరా? అబ్బాయిలు కూడా అమాయకులు ఉన్నారు కదా చాలా మంది.
అబ్బాయిలకి అమాయకులు అంటే వాళ్ళకి పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా పెళ్ళని చేతులు నలిగిపోతూనే ఉంటారు కాబట్టి సో నో ప్రాబ్లం మ్యామ్. ఎప్పుడైనా ఏ అమ్మాయికైనా అమాయకులే కావాలి.
సో, అమ్మాయిలకు మాత్రమే న్యాయస్థానాలు తీర్పిస్తాయి, అబ్బాయిలకు లేవు అని అంటున్నారు కదా మీరు.
సి మ్యామ్, నేను బయట లొకాలిటీ ఇట్లా అనుకుంటుంది అని చెప్పా.
హుహు.
నేను యాజ్ అడ్వకేట్గా నేను ఏ రోజు కూడా ఆ మాట చెప్పాను.
హ్మ్.
సో లీగల్ అనేది అందరికీ యూజ్ అయిపోతుంది, అండ్ అదే కాకుండా అందరికీ సపోర్టివ్గానే ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏదైతే నేను చాలామంది అన్నారని చెప్పా కదా, ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ అన్ని ఆడవాళ్ళకి ఫేవరబుల్గా ఉన్నాయి, మగవాళ్ళకి ఏ ఫేవరబుల్గా లేదు లా అనుకుంటారు.
హ్మ్. అదిగోండి, మళ్ళీ మీరు మగవాళ్ళకి ఫేవరబుల్ లేదు అంటున్నారు.
అదే మ్యామ్ నేను చెప్పేది.
అందరికీ సమానమే అని అంటారు మళ్ళీ.
అది చెప్పింది వినండి మ్యామ్, అందరికీ ఫేవరబుల్గా లేదు అని అందరు అనుకుంటారు.
ఆ! హ్మ్.
బట్ ఇక్కడ ఏదైతే ఉందో లా అనేది అందరికీ ఫేవరబుల్గా ఉంటుంది.
Okay.
Only the thing four ninety eight ఒక్కటే అమ్మాయి పెట్టలేస్తుంది.
హ్మ్.
హస్బెండ్తో ఏదో గొడవ అయిన తర్వాత మెయింటెనెన్స్ అనేది అవసరమైతే హస్బెండ్ కూడా ఫైల్ చేసుకోవచ్చు, డీవీసీ అనేది అవసరమైతే హస్బెండ్ వాళ్ళ మదర్తో ఫైల్ చేయించచ్చు కోడల మీద.
హ్మ్. ఆహా!
సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
హుహు. ఓకే.
మెయింటెనెన్స్ కూడా నాకంటే ఎక్కువ వస్తుంది శాలరీ, మామకి లేదు నేనేం చేయట్లేదు, నాకు చేసే అంత స్తోమత లేదు, నేను ఫిజికల్గా వీక్ ఉన్నా, సో ఏదైతే అని చెప్పి చూపించుకున్నాం అనుకోండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎంతమంది అలాంటి కేసులు పెట్టేస్తారు తెలుసా? I am వెరీ వీక్ అని చెప్పి వాళ్ళ అబ్బాయిలు.
so ఇట్లా సో ఇట్లాంటి సిచ్యువేషన్లో వాడు ఫైల్ చేసుకోవచ్చు, ఇక్కడ నో ప్రాబ్లం.
ఓకే. సో, ప్రతి ఒక్కరికి సంబంధించి కూడా చట్టం తోడుంటుంది అంటారు. సో, వంద మంది దోషులు తప్పించుకో తప్పించుకున్న ఒక పర్సన్‌కి మాత్రం శిక్ష పడకుండా చూడాలి న్యాయ వ్యవస్థ అంటుంది అని అంటారా? Okay. Thank you so much అండి. స్త్రీల గురించి కూడా ఎంతో గొప్పగా చెప్పారు.
Thank you so much.
సో, నన్నైతే బాగా ఆడుకున్నారు. Thank you అండి లాయర్ గారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.